గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు వారి ఆదేశాల మేరకు ద్విచక్ర వాహనదారులకి హెల్మెట్ వలన కలిగే లాభాలపై అవగాహన కార్యక్రమాన్ని గత వారం రోజులుగా గన్నవరం డివిజన్ లో నిర్వహించడం జరిగింది. పోలీస్ మండల న్యాయ సేవా సాధికారిక సంస్థ యొక్క సభ్యులు, న్యాయమూర్తులు, బార్ అసోసియేషన్ వారు పాల్గొని ప్రజలకు హెల్మెట్ ధరించడం వలన కలిగే ఉపయోగాలను గురించి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రజలతో కార్యక్రమాన్ని పోలీస్ మండల న్యాయ సేవా సాధికారత చైర్మన్ సభ్యులు, బార్ అసోసియేషన్ ప్రజలతో ర్యాలీని నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మండల న్యాయ సేవా సాధికార committee chairman Shrimati Jayalakshmi, civil senior judge Gannavaram doctor CH Srinivasa Babu, principal civil judge Gannavaram, Gannavaram bar association president GSR Murthy, Gannavaram traffic inspector Vasa Peddiraju Satyanarayana, Gannavaram law and order SI Sivaprasad, Nitturu technical training foundation manager Shrimati K Padmaja మరియు పోలీస్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ధరించాలి, ధరించాలి, హెల్మెట్ ధరించాలి.
కొంచెం అందరం తీసుకుంటారు. కొంచెం కొంచెం. Thank you.
నమస్కారం. ఇవాళ ప్రోగ్రామ్ ఏంటి అని అంటే హెల్మెట్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. హెల్మెట్ ఒక ఇంపార్టెన్స్ గురించి చెప్తున్నాము. హెల్మెట్ అనేది మన ఇళ్లలో ఇప్పుడు మన ఇళ్లలో మినిమం 2-3 బైకులు అయితే ప్రతి ఒక్కరికి ప్రతి ఫ్యామిలీలో ఉంటున్నాయి. బైకులు కొంటున్నాం కానీ హెల్మెట్ కొంటున్నామా? ఇన్ కేస్ కొన్నా కూడా అవి జాగ్రత్తగా షెల్ఫ్లో భద్రంగా దుమ్ము పట్టకుండా పెట్టుకొని ఉంటున్నాము. ఒకవేళ బయటకు తీసుకొచ్చిన దాన్ని బైక్ కి ఒక ఆర్నమెంట్ లాగా, అలంకార ప్రాయం లాగా తగిలించేసి వాటిని అట్లా వదిలేస్తున్నాం. కానీ హెల్మెట్స్ ఎంతమంది వేసుకొని డ్రైవ్ చేస్తున్నారు? ఇప్పుడు మేము ఈ ర్యాలీలో చూసింది ముగ్గురే ముగ్గురు, ముగ్గురిని మాత్రమే చూసాం హెల్మెట్స్ పెట్టుకొని నడపడం. హెల్మెట్ అనేది బరువు కాదు, మన బాధ్యత, భద్రత, భరోసా. హెల్మెట్ పెట్టుకొని మనం డ్రైవ్ చేస్తే చాలా యాక్సిడెంట్స్ ని మనం అరికట్టొచ్చు. అండ్ ఒకవేళ ఇన్ కేస్ మీరు చూస్తున్నప్పుడు కానీ యాక్సిడెంట్స్ ఏమన్నా అయితే గోల్డెన్ అవర్ అని ఫస్ట్ 1 అవర్ అని అంటారు. ఆ గోల్డెన్ అవర్ లో ఎవరికైతే యాక్సిడెంట్ అయ్యిందో వాళ్ళని ఇమీడియట్ గా కానీ మనం అక్కడ నుంచి షిఫ్ట్ చేస్తే వాళ్ళు బ్రతికే ఛాన్సెస్ చాలా హైలో ఉంటాయి. కానీ మనం ఏం చేస్తాము, ప్రాక్టికల్ గా యాక్సిడెంట్ అయింది అంటే చక్కగా ఆపేసి చూసేసి ఫోటోలు వీడియోలు తీసుకొని అరే ఇక్కడ యాక్సిడెంట్ అయిందని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ చేసేస్తున్నాం. బట్ అది కరెక్ట్ కాదు. ఒక పర్సన్ గా మనకి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది, దాన్ని మనము చేయగలగాలి.
ఎవరికైనా యాక్సిడెంట్ అయితే వాళ్ళు మన ఇమ్మీడియట్ గా హాస్పిటల్ కి షిఫ్ట్ చేస్తే వాళ్ళని కాపాడిన వాళ్ళం అవుతాం. ఇంకా వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఒక పర్సన్ ని కాపాడి మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. అందుకని చెప్పి అందరూ హెల్మెట్స్ ధరించి మీ ప్రాణాల్ని మీరు కాపాడుకోండి. ఒకవేళ మీరు హెల్మెట్ ధరించిన